హాయ్ అండి, welcome to simply Anu vlogs. ఈరోజు నేను చికెన్ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూపిస్తున్నాను. ఇక్కడ నేను 3/4 కేజీ చికెన్కి చూపిస్తున్నాను. మెజర్మెంట్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ మెజర్మెంట్స్ కరెక్ట్గా చూపిస్తాను, చూసేయండి. ఇక్కడ చికెన్ని శుభ్రంగా కడిగేసి ఉప్పు పసుపు కలిపి ఈ విధంగా చిల్లులు గిన్నెలో పెట్టి పక్కన పెట్టుకున్నాను. ఇలా ఆ వాటర్ అంతా దిగిపోయిన తర్వాత ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని దానిలో ఈ చికెన్ ముక్కలు వేసి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. వేసి ఈ విధంగా ఈ చికెన్లో వాటర్ అంతా పోయే వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ ఒక 10 మినిట్స్ ఈ విధంగా మూత పెట్టి ఉడికించుకోవాలి చికెన్ని. ఇలా ఉడికించుకున్నప్పుడు దీనిలో వాటర్ అనేవి రిలీజ్ అవుతాయి. వాటర్ అంతా రిలీజ్ అయ్యి ఈ వాటర్ అంతా పోయి ఇలా చికెన్ ముక్కలన్నీ కొంచెం కొంచెం ఫ్రై అయ్యే వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ వాటర్ అంతా ఇంకిపోయాయి. ఇలా అయిపోయిన తర్వాత ఈ చికెన్ ముక్కల్ని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత వెడల్పాటి కళాయిలో డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకొని చికెన్ ముక్కల్ని ఇలా కొంచెం కొంచెంగా వేసుకొని వేయించుకోవాలి. మరి ఎక్కువగా ఫ్రై అయ్యే విధంగా వేయించుకోవద్దు, అలానే హై ఫ్లేమ్ మీద వేయించుకోవద్దు. మీడియం ఫ్లేమ్ మీద ఈ చికెన్ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. మనకి ఇక్కడ చికెన్ ముక్కలు ఫ్రై అయ్యేలోపు దీనిలోకి మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. దీనికి 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు, పావు టేబుల్ స్పూన్ మిరియాలు, 5-6 లవంగాలు, దాల్చిన చెక్క ముక్క, 2 యాలకులు, ఒక బిర్యానీ ఆకు వేసి దీన్నంతా మరీ ఎక్కువగా ఫ్రై చేయకుండా కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసేసి పక్కన పెట్టేసి దీన్ని మిక్సీ పట్టి పక్కన పెట్టుకుందాం. తర్వాత ఈ చికెన్ ముక్కలు ఫ్రై అయిపోయినాయి చూడండి. ఇలా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే వీటిని తీసేసుకోవాలి. మరీ ఎక్కువగా వేయించుకుంటే చికెన్ ముక్కలు అనేవి బాగా హార్డ్గా ఉంటాయి పచ్చళ్ళలో. మరీ హార్డ్గా వేయించుకోకుండా ఇలా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే తీసేసుకోవాలి. అదేవిధంగా మిగిలిన చికెన్ ముక్కలు కూడా ఈ ఆయిల్లో వేసేసి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనం వేయించి పెట్టుకున్న మసాలాని మిక్సీ పట్టుకున్నాం. తర్వాత ఈ చికెన్ ముక్కలు కూడా వేగిపోయాయి కదా, వీటిని కూడా తీసేసి ఇక్కడ మీరు కొంచెం ఆయిల్ ఏమైనా ఎక్కువగా అవుతుంది అనుకుంటే పక్కకు కొంచెం తీసుకోండి. తీసిన తర్వాత అదే ఆయిల్లో 1.5 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. 3/4 కేజీకి నేను 1.5 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఇలా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో పచ్చిదనం అంతా పోయి ఇది కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ ఇలా ఇలా వచ్చిన తర్వాత ఈ చికెన్ ముక్కలు కూడా వేసుకోవాలి.
వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకొని ముప్పావు కేజీ చికెన్కి ఈ గ్లాస్తో అర గ్లాసు ఉప్పు, ఫుల్ గ్లాసు కారం వేసుకుంటున్నాను. తర్వాత మనం వేయించి మిక్సీ పట్టుకున్నాం కదా గరం మసాలాని, దాన్ని కూడా వేసేసుకోవాలి. వేసేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం ఇందాక ఆయిల్ కొంచెం తీసుకున్నాం కదా, అది ఇక్కడ మనకు ఆయిల్ సరిపోకపోతే కలుపుకోవాలి. ఈ విధంగా ఆయిల్ సరిపోకపోతే ఆయిల్ కలిపేసుకొని దీన్ని కొంచెం సేపు చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత 2 పెద్ద సైజు నిమ్మకాయలు తీసుకొని ఆ నిమ్మరసాన్ని ఈ చికెన్ పచ్చడిలో పిండుకోవాలి. ఇంకా మీకు ఇక్కడ ఆయిల్ సరిపోయినట్టుగా ఏమైనా అనిపిస్తే ఆయిల్ని కొంచెం వేడి చేసి కలిపేసుకుంటే సరిపోతుంది. నేను ఇది చికెన్ వేయించిన ఆయిల్ ఉంటే దాన్ని మాత్రమే యాడ్ చేశాను, అదే సరిపోయింది నాకు. అంతేనండి, చికెన్ పచ్చడి రెడీ అయిపోయింది. ముక్క కూడా చాలా జ్యూసీ జ్యూసీగా, మరీ హార్డ్గా లేకుండా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే నచ్చితే ఒక లైక్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.